Hi friends, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు మన రెసిపీ ఐరన్ పుష్కలంగా ఉంటూ మధుమేహము, రక్తహీనత బాధపడేటువంటి వాళ్ళకి దివ్య ఔషధంగా పనిచేసేటువంటి మునగాకుతోని కారపొడిని నా పద్ధతిలో చూపించబోతున్నానండి. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళి ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దామా మరి. ముందుగా పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకొని దీనిలోకి 2 టీ స్పూన్ శనగపప్పు, 2 టీ స్పూన్ మినప్పప్పు, 2 టీ స్పూన్ అవిసె గింజలను కూడా వేసుకొని ఫ్లేమ్ అన్నది పూర్తిగా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇవి మంచి కమ్మటి వాసన వచ్చే అంతవరకు గింజన్నది ఎక్కడా మాడిపోకుండా ఉండేలాగా వేపుకోవాలన్నమాట. ఇలాగా 80% అంతవరకు వేగే అంతవరకే వేపుకోవాలండి. ఇలా వేగిన తర్వాత దీనిలోకి 2 టీ స్పూన్ నువ్వులను కూడా వేసుకొని ఈ నువ్వులు కూడా మంచి కమ్మటి వాసన వచ్చే అంతవరకు వేపుకోవాలన్నమాట. ఇలా వేగిన తర్వాత దీనిలోకి మీకు రుచికి అనుగుణంగా ఎండుమిరపకాయలను వేసుకోవాలి. నేనైతే సగానికి కట్ చేసుకుంటున్నటువంటి 8 ఎండుమిరపకాయలను వేసుకొని వీటిని కూడా ఒక్క నిమిషం వేపుకున్నానండి. ఇలా వేగిన తర్వాత దీనిలోకి తొక్క వలవనటువంటి 5 వెల్లుల్లి రెబ్బలు, చిన్న నిమ్మకాయ సైజంత చింతపండును కూడా వేసుకొని వీటన్నింటినీ ఒక్క నిమిషం వేపుకోవాలండి. ఇలా వేగినటువంటి అన్ని ఇంగ్రీడియంట్స్ని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకుందాము. తర్వాత ఇదే ప్యాన్లోకి శుభ్రం చేసుకున్నటువంటి 2 కప్పుల మునగాకును తీసుకుంటున్నానండి. ఇక్కడ మునగాకు అన్నది మరీ లేతగా ఉండకూడదు, అలాగని మరీ ముదరగా ఉండకూడదనమాట. అలా ఉన్నటువంటి మునగాకును తీసుకోవాలి. ఈ మునగాకు కూడా పూర్తిగా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మంచి క్రిస్పీగా అయ్యే అంతవరకు వేపుకోవాలండి. ఇక్కడ నేను క్రిస్పీగా అయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, మునగాకు అన్నది ఎలా అయ్యిందో. ఇలా వేగినటువంటి మునగాకును కూడా ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకుందాము. తర్వాత ఇదే ప్యాన్లోకి మనం ఏ కప్పుతో మునగాకును తీసుకున్నామో అదే కప్పుతోని శుభ్రం చేసుకున్నటువంటి హాఫ్ కప్పు కరివేపాకును కూడా వేసుకొని ఈ కరివేపాకు అన్నది కూడా మంచి క్రిస్పీగా అయ్యే అంతవరకు వేపుకోవాలండి. వేపు పెట్టుకున్నటువంటి కరివేపాకును కూడా ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టి పూర్తిగా చల్లారి పెట్టుకుందామండి. మనం ముందుగా వేపు పెట్టుకున్నటువంటి అన్ని ఇంగ్రీడియంట్స్ పూర్తిగా చల్లారిన తర్వాత దీనిలోకి పావు టీ స్పూన్ ఇంగువ, రుచికి అనుగుణంగా ఉప్పును కూడా వేసుకొని ఈ ఇంగ్రీడియంట్స్ అన్ని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట.
ఇలా చేసుకున్న తర్వాత దీనిలోకి పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకొని పల్స్ మోడ్లోనే 1 లేదా 2 పల్స్ ఇచ్చుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలండి. దీనిలోని ఉన్నటువంటి వేడంతా తగ్గిన తర్వాత ఒక ఎయిర్ టైట్ బాక్స్లోని పెట్టుకున్నారనుకోండి, 20 రోజుల వరకు దీన్ని ఎంజాయ్ చేయొచ్చు అన్నమాట. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉన్నటువంటి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నటువంటి మునగాకు కారపొడి రెడీ. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.